మిత్రులారా, ఈరోజు నేను ఒక తమిళ్ సినిమా గురించి చర్చించాలనుకున్నాను. తమిళ్ సినిమా గురించి, అవును, దానికి తెలుగుకు లింక్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రక్షకన్ అనే ఒక సినిమా రిలీజ్ అయింది. అదే తెలుగులో రక్షకుడు. కుంజుమన్, టి కుంజుమన్ అనేటువంటి నిర్మాత, ఆయన శంకర్ సి డైరెక్షన్లోనే సినిమాలు తీసేవాడు. కాదలన్ అంటే ప్రేమికుడు, జెంటిల్మెన్ లాంటి సినిమాలు తీశారు. తర్వాత సినిమా ఏముంటుందో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంటే అప్పుడు అనౌన్స్ చేశాడు, నేను తమిళ్ సినిమా తీస్తున్నాను రక్షకన్. హీరో ఎవరు హీరో ఎవరు అంటే హీరో నాగార్జున. ఏంటండి తమిళ సినిమా నాగార్జున అంటారు? అవును, అదంతే అని కంప్లీట్ తమిళ్ నేటివిటీతో తమిళ్ సినిమా నాగార్జున, సుస్మితా సేను, బాలసుబ్రహ్మణ్యం, రఘువరన్, గిరీష్ కర్నాడ్, ఏఆర్ రెహమాన్ డైరె మ్యూజిక్ డైరెక్షన్లో సినిమా తీశారు. ఎంత క్రేజ్గా, ఎంత భారీగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసి దాని డబ్బింగ్ రేట్లు కూడా విపరీతమైనగా ఆ ఆంధ్ర నుండి దాదాపు ఆరేడు కోట్ల రూపాయలతో చేసి అప్పట్లో ఈ సినిమా తమిళనాడులో బ్రహ్మాండంగా ఆడింది, మలయాళంలో బ్రహ్మాండంగా ఆడింది, ఆంధ్రాలో కూడా మంచి ఆడే అవకాశాలు ఉండేవి. కాకపోతే అప్పుడే అన్నమయ్య, నిన్నే పెళ్ళాడతా రిలీజ్ అయ్యాయి. దాని ప్రభావం సినిమా మీద కొంచెం పడిందేమో అనిపించింది. అయినా కూడా పదిహేను కోట్లకు పైన బిజినెస్ చేసి ఆ రోజుల్లో.